Narasaraopet డాక్టర్ కోడెల శివప్రసాద్ స్టేడియంలో రోటరీ క్లబ్ సభ్యులు ఆదివారం K Ramalinga Reddy Max Vision eye care centre సహకారంతో ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించారు. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో గత వారం రోజుల నుండి వివిధ పాఠశాలల్లో మరియు చివరి రోజు డాక్టర్ కోడెల శివప్రసాద్ స్టేడియంలో కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు క్లబ్ అధ్యక్షులు కపలవాయి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. K Ramalinga Reddy Max Vision eye care centre సహకారంతో కంటి పరీక్షలు నిర్వహించారు. అనంతరం ఉచితంగా కళ్లజోళ్లు పంపిణీ చేశారు.
ఇప్పుడు మనోళ్ళు ఎవరు లేరు ఇప్పుడు ప్రజెంట్ అయితే అందరూ.
షాపులే లేకపోతే
రాండి మెహర్ గారు, కవర్ చేస్తారా?
A B H A I X U Y.
A X O T V H U A X H T O U.
Ganga जाएगा, फ्री क्या है वो और मालूम है।
ఏం లేదా? ఏ ఎక్కడి నుంచి ఏ?
రోటరీ క్లబ్ ఆఫ్ narasaraopet మరియు doctor Ramalinga Reddy Max Vision eye hospital వారి ఆధ్వర్యంలో వారం రోజుల పాటు ఫ్రీ I testing క్యాంపులు నిర్వహించడం జరిగింది. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ఈ రోజు వరకు, అంటే ఇరవై నాలుగో తేదీ వరకు ఏడు రోజుల పాటు సుమారు రెండు వేల నాలుగు వందల మంది I test చేసి వారికి కంటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వాటితో వారికి ఎక్స్ప్లెయిన్ చేసి అవసరమైన వారికి మందులు ఇవ్వటం, స్పెడ్స్లు కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఎవరికైనా సర్జరీ చేయాల్సి ఉంటే వారికి ఉచితంగా మ్యాక్స్ విజన్ I హాస్పిటల్లో సర్జరీ చేయడానికి డాక్టర్ రామలింగారెడ్డి గారు, చెంచిరెడ్డి గారు వారు కూడా వారిని అక్కడికి రమ్మని చెప్పడం జరిగింది. ఈ అవకాశాన్ని మాకు కలిగించినటువంటి వీరయ్య గారు ఫస్ట్ రోజు నుంచి ఈ రోజు వరకు, అంటే ఏడు రోజుల పాటు వారు వారి స్టాఫ్ అందరూ కూడా చాలా సహకరించి ఎంతో పేషెన్సీగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు ఏడు రోజుల పాటు అంటే ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మా రోటరీ క్లబ్ కోసం వారు సమయాన్ని కేటాయించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఈ క్యాంపుకి డాక్టర్ చెంచిరెడ్డి గారు, శాంతిశ్రీ మేడం గారు కూడా వచ్చి ఏ రోజుకు ఆ రోజు వారు టెస్ట్ చేయటం, వారికి సూచనలు సలహాలు ఇవ్వటం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మా రోటరీ క్లబ్ తరపు నుంచి నిర్వహిస్తూ ఉన్నాము. వారు మాకు సహకరించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.